వెట్టి చాకరీ ఈనాటికి పోలేదనడానికి సజీవమైనటువంటి సాక్ష్యం. అంటే ఇప్పటికి కూడా దుర్మార్గంగా వెట్టి చాకరీ చేయించే వాళ్ళు ఉన్నారనడానికి సాక్ష్యం తాజాగా పల్నాడులో బయటపడింది. ఏదైతే ఒక కలప వ్యాపారి కల అక్కడ ఉన్నటువంటి ఒక కలప వ్యాపారి చేసుకొచ్చినటువంటిది నెలకి మూడు వేలే ఇచ్చాడు. రోజంతా పని చేయించుకున్న నిత్యావసర సరుకులు కూడా సరిగ్గా అందించేవాడు కాదు. దీంతో గంజి నీళ్లతోనే కడుపు నింపుకున్నటువంటి పరిస్థితి. అనారోగ్యానికి గురైన ఆసుపత్రికి కూడా తీసుకెళ్లేవాడు కాదు. చివరికి వ్యాపార నిర్వాహకంతో నాలుగేళ్ల పాప కూడా చనిపోయింది. ఇలా మూడేళ్లు వ్యాపార చెరలో నరకయాతన అనుభవించామంటూ కూలీలు ఇప్పుడు పోలీసుల సాయంతో బయటకు వచ్చారు. పల్నాడు జిల్లా నూజెండ్ల మండలం ఐనవోలుకు చెందిన కలప వ్యాపారి మస్తాన్ వలి మూడేళ్ల క్రితం తన పొలంలో పనుల కోసం ప్రకాశం జిల్లా త్రిపురాంతకానికి చెందిన ఆరు కుటుంబాలను పనిలో పెట్టుకున్నాడు. వాళ్ళందరూ యానాది సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. దాదాపు ఇరవై ఐదు మంది వరకు ఇతను దగ్గర పనిచేస్తున్నారు. కలప నరికి ట్రాక్టర్లు లారీల్లో లోడ్లు ఎక్కిస్తుంటారు. ఎండావానాన్ని తేడా లేకుండా పని చేయించుకుని ఓ కుటుంబానికి నెలకు మూడు వేలు ఇచ్చేవాడు. మా తమ్ముడి కుమార్తెకి నాలుగు